Universities అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఆక్స్ఫర్డ్ లాంటి యూనివర్సిటీస్. అయితే గొప్ప విషయం ఏంటో తెలుసండి, మన భారతదేశంలో అంతకు మించిన నలంద university చాలా ప్రసిద్ధి చెందిందని, సుమారు 1500 సంవత్సరాల క్రితం ఈ యూనివర్సిటీలో ప్రపంచ నలుమూలల నుండి విద్యార్థులు వచ్చి ఇక్కడ కేవలం జ్ఞానానికి సంబంధించిన ధార్మిక గ్రంథాలే కాకుండా చాలా సబ్జెక్ట్స్ గురించి పూర్తి జ్ఞానాన్ని నేర్చుకునేవారు. వీటికి సంబంధించి చాలా బుక్స్ కూడా ఇక్కడ లభ్యమయ్యే విధంగా 9 అంతస్తులతో చాలా పెద్ద లైబ్రరీ కూడా ఉండేది. ఇక్కడ 90 లక్షల పైబడి బుక్స్ మరియు మాన్యుస్క్రిప్ట్స్ ఉండేవి. నలందాలో సీట్స్ సంపాదించాలంటే ఆ రోజుల్లో చాలా కష్టపడేవారు. 57 ఎకరాల విస్తీర్ణంలో ఈ యూనివర్సిటీ వ్యాపించి ఉంది. కొన్ని రికార్డ్స్ ప్రకారం ఇక్కడ మామిడి తోటలుండేవని, 500 మంది వ్యాపారస్తులు కలిసి బుద్ధుడికి గిఫ్ట్ గా ఇచ్చారు అని అంటారు. అయితే ఆర్కియాలజీ లెక్క ప్రకారం ఈ యూనివర్సిటీని 5th century BCలో కట్టబడింది అని నమ్ముతున్నారు. గుప్త రాజవంశానికి చెందిన వాళ్ళు దీన్ని నిర్మించారు. ఇక్కడ నాగార్జున, ఆర్యదేవా లాంటి గొప్ప టీచర్స్ బోధించేవారు. ఈ యూనివర్సిటీ ప్రపంచానికి 700 సంవత్సరాల వరకు చాలా విషయాలకు సంబంధించి విద్యను అందించింది. అయితే కీర్తి ప్రతిష్టలతో పాటు ఆక్రమణలు కూడా చాలా ఎక్కువై చివరకు 12వ శతాబ్దంలో బక్తియార్ ఖిల్జీ స్వార్థానికి నలంద university బలైంది. యూనివర్సిటీని నిప్పంటించి మొత్తం నాశనం చేసి కేవలం కొన్ని శిథిలాలు మాత్రమే మిగిలేలా చేశాడు. అమూల్యమైన నిధుల లాంటి బుక్స్, గ్రంథాలన్నీ కాలి బూడిదైపోయావి. ఈ బుక్ సుమారు 3 నెలల వరకు కాలుతూనే ఉన్నాయంట. శిథిలమైన నలంద university పైన మన పూర్వ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారి దృష్టి పడి మళ్లీ దాన్ని కొత్తగా రూపురేఖలొచ్చేలా కృషి చేసి మోడర్న్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ కొత్త జన్మనిచ్చారు. మన భారత్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు దీనిపై చూపిస్తున్న ఇంట్రెస్ట్ ఫలించి మళ్లీ పూర్వ వైభవం రావాలని మనసారా కోరుకుందాం. నలంద 3 పదాల యొక్క కలయిక, నా, ఆలం, దా. దీనికి అర్థం ఊహకందని బహుమతి. అంత గొప్ప యూనివర్సిటీని నాశనం చేసిన కృషితో మళ్లీ దాన్ని నిలబెట్టాలి అని చూస్తున్నాము. నిజంగా ఇది ఒక బహుమతి. మన జీవితం కూడా అంతే కదండి. కలాం గారు చెప్పినట్లు కష్టాలు నిన్ను సాధించడానికి రాలేదు, నీ శక్తి సామర్థ్యాలను బయటకు తీసి నిన్ను నీవు నిరూపించుకునేందుకే వచ్చాయి. కష్టాలకు కూడా తెలియాలి నిన్ను సాధించడము కష్టమే అని. మిత్రమా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి. మీ శ్రేయోభిలాషి Sai Sarada.